గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూపించరా? నాడు చంద్రబాబు పాలనలా లేదా? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శాంతి భద్రతలకు మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆయన పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఎప్పుడూ ఇలా లా అండ్ ఆర్డర్ అదుపు తప్పలేదు. ఎంపీలకు, ఎమ్మెల్యేలను తమ నియోజకవర్గాలకు వెళ్లకుండా అడ్డుకోవడం, ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలను హత్యలు చేయడం వంటి ఘటనలు గతంలో ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే చంద్రబాబు సంక్షేమ పథకాల విషయాల్లో ఎలా ఉన్నప్పటికీ లా అండ్ ఆర్డర్ విషయంలో ఆయన స్ట్రిక్ట్గా ఉంటారని గత పాలనను చూసిన వారికి ఎవరికైనా ఇలాగే తెలుస్తుంది. ఎందుకంటే ఒక అత్యాచారం జరిగినా, హత్య జరిగినా వెంటనే ఆయన నేరుగా స్పందించేవారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాద్లో మతపరమైన ఘర్షణలు జరగకుండా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు ఎవ్వరూ మరవలేరు. ఒక రకంగా హైదరాబాద్లో కర్ఫ్యూ లేని నగరంగా మార్చడంలో ఆయన చేసిన కృషిని ఎవరూ కూడా కాదనలేరు. ఇక రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విజయవాడ, విశాఖపట్నం, రాయలసీమ వంటి ప్రాంతంలో రౌడీ షీటర్లను ఏరిపారేశారు. సీమలో ఫ్యాక్షన్ను రూపుమాపడానికి ప్రత్యేక కుటుంబాలను కూడా చంద్రబాబు ఏకం చేశారు. ఇలా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోవచ్చని నమ్మేవారు అనేక మంది ఉన్నారంటే అతిశయోక్తి కూడా కాదు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు. ఇక ఎన్నికల ప్రచారంలోనూ రౌడీ షీటర్లను తాను అధికారంలోకి వచ్చిన వెంటనే తరిమేస్తానని చెప్పారు. మహిళలపై అత్యాచారం చేస్తే చూస్తూ ఊరుకొనేదే లేదని హెచ్చరించారు కూడా. అయితే గత ప్రభుత్వంలో టీడీపీ నేతలపై అప్పుడు వైసీపీ కార్యకర్తలు దాడికి దిగారు. పల్నాడు, రాయలసీమ జిల్లాలో వైసీపీ హయాంలో బయటకు రావడానికే టీడీపీ నేతలు భయపడే పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వంలోనూ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని చంద్రబాబు పదే పదే విమర్శించేవారు. గవర్నర్కు లెక్కలకు మించిన సార్లు ఫిర్యాదు కూడా చేశారు. కానీ ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం చంద్రబాబు గత పాలనలా లేదని విమర్శలు మాత్రం వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో టీడీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు జరిగి ఉండవచ్చు. అయితే దానికి ప్రతీకారంగా తిరిగి దాడులకు దిగితే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్ద తేడా ఏముంటుందని ప్రశ్నలు నేరుగానే సోషల్ మీడియాలో వేస్తుండటం కూడా మనకు కనిపిస్తోంది. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించవద్దంటూ ప్రతిపక్షంలో పదే పదే హెచ్చరించిన చంద్రబాబు సర్కార్ ఇప్పుడు అదే పని చేస్తుండటాన్ని పలువురు మేధావులు కూడా తప్పుపడుతున్నారు. ప్రజలు అంతా గమనిస్తుంటారని, వారికి సరైన సమయం వచ్చినప్పుడు తమ నిర్ణయాన్ని ప్రకటిస్తారని, అందుకే చంద్రబాబు రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించడం పార్టీకి మంచిదన్న సూచనలు కూడా వెలువడుతున్నాయి.